సప్త సముద్రాలు దాటి అయిన వారికి కన్న నేలకి దూరంగా ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి జీవిస్తున్న మన తెలుగువారి కోసం విద్య, వైద్యం, విజ్ఞానం, వ్యాపారం, వినోదం వంటి అన్ని రంగాల్లోనూ మన కోసం మనం అనే గొప్ప సంకల్పంతో నో ఫౌండర్ కాన్సెప్ట్తో 2022లో నెలకొల్పిన తొలి సంస్థే మన ఆత్మీయ. అమెరికాలోని తెలుగు సంఘాలంటే కేవలం వినోదాత్మక మరియు చారిటీ కార్యక్రమాలకు మాత్రమే పరిమితం అవుతాయి అనుకునే భావాన్ని పటాపంచలు చేస్తూ మన ఆర్థిక మరియు ఆరోగ్య పురప్రగతి, వ్యాపారం, విజ్ఞానం, వినోదం మిళితమై ఉండే సంస్థ మన ఆత్మీయ. ఈ సంస్థ యొక్క ప్రధాన లక్ష్యాలు సమిష్టి అభివృద్ధి, మన కోసం మనం, ఆర్థిక ప్రగతి మరియు స్త్రీ పురోగతి వంటి నినాదాలతో ప్రతి సంవత్సరం దాని కృషిని విస్తరిస్తూ అమెరికా మరియు ఇండియాలో అనేక విధాలుగా సేవలు అందిస్తోంది. ఆత్మీయ సంస్థ అందిస్తున్న సేవలు సమాజాన్ని, మన ఆత్మీయులను ముందుకు నడిపించే మార్గంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఆత్మీయ సంస్థ మిషన్. ఆత్మీయ సంస్థ ఎడ్యుకేట్ అభ్యాసనం, ఎన్రిచ్ సంపన్నం, ఎంపవర్ శక్తివంతం చేయటం, ఎలివేట్ ఆధునీకరణ అనే 4 మూల సూత్రాలతో పనిచేస్తుంది. ఈ సూత్రాల ద్వారా సమాజాన్ని, మన ఆత్మీయ సభ్యుల్ని విద్యతో అలంకరిస్తూ, మనశ్శక్తిని పెంచుకుంటూ ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ఆత్మీయ కుటుంబ సభ్యులని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుంది. ఆత్మీయ యుఎస్ఏ ప్రతి సంవత్సరం ప్రజలకు, మన సంస్థ సభ్యులకు ఉపయోగపడే కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తోంది. ఫ్యాబ్రిక్ సర్వీస్ ద్వారా fire, Aasara, best real women, immigration, community affairs వంటి అనేక వినూత్నమైన సర్వీసెస్ ద్వారా మన సభ్యులకు వివిధ రంగాల్లో సహాయ సహకారాలు అందిస్తోంది. ఈ సర్వీసెస్ వల్ల సమాజంలో విశేష ప్రయోజనాలు కలగటమే కాకుండా సామూహిక అభివృద్ధికి దోహదపడుతుంది. FIRE financial independence retire early కార్యక్రమం ద్వారా సమగ్ర ఆర్థిక విద్య అందించి సమాజంలో సంపద పెంచుకోవడంలో సహాయపడుతుంది. కేవలం ఈ సంవత్సరం 2024లో 25 ఎక్స్క్లూసివ్ వీకెండ్ ఫైర్ సెషన్స్ జరిగాయి. ఈ సెషన్స్తో పాటు మనకు అమెరికాలోని అనేక చాప్టర్స్లో ఇన్ పర్సన్ వర్క్షాప్ చేయటం జరిగింది. ఫైర్ సెషన్స్ అండ్ వర్క్షాప్కు విశేష స్పందన లభించింది. బెస్ట్ బిజినెస్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ సపోర్ట్ అండ్ ట్రైనింగ్ కార్యక్రమం ద్వారా వివిధ వ్యాపారాల అంశాలపై సాంకేతిక శిక్షణ అందిస్తోంది. కేవలం ఈ సంవత్సరం 2024లో 25 ఎక్స్క్లూసివ్ వీకెండ్ బెస్ట్ సెషన్స్ జరిగాయి. అనేక మంది విశిష్ట పర్సనాలిటీస్, అనుభవశాలి అయిన వ్యాపారవేత్తలు మన ఆత్మీయులకు సెషన్స్ ఇచ్చారు.
బడ్స్ ప్రోగ్రాం ద్వారా అమెరికాలోని మన హై స్కూల్ కిడ్స్ మరియు యువతను పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. అమెరికాలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో మన పిల్లల్ని ఇన్వాల్వ్ చేయటం, PVSA President's Volunteer Service Award కోసం మన ఆత్మీయ పిల్లలను తయారు చేయటం, ఆత్మీయ ఈవెంట్స్ కోసం వాలంటీర్ వర్క్ చేసిన మన పిల్లల్ని గుర్తించి వారికి తగిన రికగ్నిషన్ ఇవ్వటం, మన హై స్కూల్ కిడ్స్కి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ గైడెన్స్ ఇవ్వటం. ఆసరా ఎంఎస్ విద్యార్థులకు కాలేజ్ క్యారియర్ మార్గదర్శకత మరియు ఉద్యోగ అన్వేషణలో సహాయం అందిస్తుంది. 3 career guidance sessions by Aasara team, LinkedIn professional preparation, approaching internship as a fresher, dos and don'ts in an interview, technical trainings on develop AWS, Agile coach, Scrum Master, AI and machine learning, Power BI, Python, Java backend, SAP technical and functional, SQL and Oracle DBA and Angular. Immigration సమాజ సభ్యులకు ఇమ్మిగ్రేషన్ ప్రక్రియలో మార్గదర్శకత మరియు సహాయం అందిస్తుంది. 2024లోను 10 ఇమ్మిగ్రేషన్ సెషన్స్ భారతదేశం మరియు యుఎస్ రెండింటి నుండి H1 ఆశావాదులను మన ఆత్మీయ IT company యజమానులకు కనెక్ట్ చేసే ప్రత్యేకమైన ఇమ్మిగ్రేషన్ సెషన్, యుఎస్సిఐఎస్లో నెలవారీ నవీకరణలు, అనేక ఇమ్మిగ్రేషన్ సమస్యలపై మార్గదర్శకత్వం. రియల్ ఉమెన్ మహిళల శక్తివంతం అవటం కోసం వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తోంది. మంచిర్యాల తెలంగాణలో మహిళా సాధికారత కార్యక్రమం, ఉచిత కుట్టు శిక్షణ మరియు యంత్రాల పంపిణీ, భీమవరం, తుందర్రు మరియు గోలవంటిప్పలో 2 నెలల ఉచిత కుట్టు శిక్షణ మరియు యంత్రాల పంపిణీ, ఇండియన్ నేషనల్ పవర్ లిఫ్టర్ దొండ కుసుమకు సహాయ ప్రోత్సాహం. చాలామంది మన తెలుగు క్రీడాకారులు అనేక విధాలుగా ఆత్మీయ సపోర్ట్ చేశారు. IT and non IT రంగాల్లో క్యారియర్ను పునఃప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్న మహిళల కోసం ప్రత్యేకమైన వారాంతపు సెషన్లు, యుఎస్లో 5 నగరాల్లో మహిళా దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. కమ్యూనిటీ అఫైర్స్ సాంస్కృతిక కార్యక్రమాలు, సంఘీభావం మరియు సహకారాన్ని పెంచేందుకు సామూహ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆస్టిన్ ఆత్మీయ కలయిక, Dallas Holi event, Bay Area Ugadi కార్యక్రమం, Empire State Ugadi event, Empire State summer picnic, Central chapter Chicago meet, Capital chapter ఆత్మీయ కలయిక, యుఎస్లో అనేక అధ్యాయాల్లో అనేక సమావేశాలు. ఆత్మీయ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వాటిలో ముఖ్యమైనవి ఆరోగ్య సేవలు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మన డాక్టర్స్ ఆరోగ్య సలహాలు మరియు నాణ్యమైన వైద్యంకి రెఫరెన్స్ కోసం కేవలం యుఎస్లోనే కాదు, ఇండియాలో ఉన్న మన కుటుంబాలకు కూడా మన ఆత్మీయ డాక్టర్స్ గ్రూప్ బాగా హెల్ప్ చేస్తారు. మన నేషనల్ ప్రెసిడెంట్ విజయ్ రామశెట్టి మరియు మన నేషనల్ సెక్రటరీ రమేష్ నాయనల శెట్టి ప్రోత్సాహంతో మన 9 చాప్టర్లలో ఉన్న leadership team and voluntary team కృషితో మన ఆత్మీయ యుఎస్ఏ ఇదే స్ఫూర్తిని ప్రతి సంవత్సరం మరింత బలంగా ఎదుగుతూ సమాజంలో శ్రేయస్సును పెంచడంలో విశేషంగా కృషి చేయాలని ఆశిస్తున్నాం. మనం అంతా కలిసి ఎదగాలి అనే నినాదంతో మన కోసం మన ఆత్మీయ భావజాలం.
Video editing by Swathi Web Solutions, Hyderabad.